హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పూలు వచ్చేసి తంగేడు పూలు అన్నమాట. తెలంగాణలో బతుకమ్మని చేసేటప్పుడు ఈ పూలు వాడతారు. అసలు ఎంత క్యూట్గా ఉందో అండి. చాలా పెద్ద చెట్టు. నేను వాకింగ్ వెళ్ళే ప్లేస్లో రోజు చూస్తున్నాను. చాలా అట్రాక్షన్గా ఉంది. తంగేడు పూలల్ల తెలియదే జాను అని ఒక పాట కూడా ఉంది, మీరు గమనించారేమో. చాలా ఫేమస్ పాట. అప్పుడు నాకు తెలియదు యాక్చువల్గా తంగేడు ఫ్లవర్స్ ఇలా ఉంటాయని. ఇది చూసారా, అంత పెద్ద చెట్టు. టైప్స్ ఉంటాయి అన్నమాట ఈ చెట్లు. చిన్న చిన్న చెట్లు ఉంటాయి, పెద్ద చెట్లు ఉంటాయి. కానీ ఫ్లవరింగ్ మాత్రం గుత్తులు గుత్తులుగా చాలా బాగా అసలు చూసేదానికి అట్రాక్షన్గా ఉంటుంది ప్లాంట్ కూడాను. విషయానికి వస్తే ఈ తంగేడు చెట్టు మొత్తానికి ఔషధ గుణాలతో కూడిందనమాట. చెట్టు బెరళ్ళు కానీ, కొమ్మలు కానీ, ఆకులు కానీ, పువ్వులు కానీ అన్నీ ఉపయోగపడతాయి. పువ్వులని కషాయంగా కాసుకొని తాగితే యూరిన్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయంట. ఈ తంగేడు ఆకులని పేస్ట్ చేసి ఎముకలు విరిగిన చోట కట్టుకడితే ఎముకలు సెట్ అవుతాయంట. చెట్టు కొమ్మల్ని కూడా విరుచుకొని మనం బ్రష్ చేసినట్టు పళ్ళు తోముకుంటే దంత సమస్యలు కూడా క్లియర్ అవుతాయంటండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా తంగేడు చెట్టు చూసున్నారా, వాడారా?
తంగేడు చెట్టు ఉపయోగాలు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.